Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నుంచి రైతుల ఖాతాల్లో rythu barosa తొలి విడత కింద డబ్బులను విడుదల చేయబోతున్నారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు తొలి విడత డబ్బులు వేసేందుకు విధి విధానాలు ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మనకు మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ యొక్క మార్గదర్శకాల ప్రకారం ఎవరైతే అర్హత సాధిస్తారో అటువంటి రైతులందరికీ మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ముఖ్యమంత్రి గతంలో ఎన్నికలలో భాగంగా rythu barosa ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అయితే అందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు. అయితే మనకు pm kisan Samman Nidhi పథకానికి ఆరు వేలు ఇస్తున్నారు, మూడు విడతల్లో జమ చేసేవారు. అయితే మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చారు కనుక ఆరు వేల రూపాయలని మరో రెండు వేల రూపాయలు పెంచి ఎనిమిది వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. రైతులకు ఒక్కొక్క విడతలో రెండు వేల రూపాయలు చొప్పున నాలుగు విడతల్లో పంపిణీ చేయబోతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. మోదీ త్రీ పాయింట్ ఓ పథకాలను పీఎం ప్రారంభించబోతున్నారు. సో ఈ మరో రెండు రోజుల్లో పార్లమెంటు సమావేశం అయితే స్టార్ట్ అవుతాయి కాబట్టి అప్పుడు బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. అప్పుడు రైతులు ఎంత మొత్తంలో అంటే రైతులకు ఎంత మొత్తంలో కేటాయిస్తారో క్లారిటీ అయితే మనకు ఇచ్చేస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే rythu barosa పథకం ఎవరైతే రైతులు ఉన్నారో వారికి సంబంధించి చూసుకుంటే మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారండి. సో ఎవరైతే pm kisan పథకానికి సంబంధించి అర్హులు ఉంటారో వారందరికీ ఈ పథకాన్ని అమలు చేస్తామని చెబుతున్నారు. అలాగే కౌలు రైతులకు ఈ పథకం అమలు చేస్తామని కూడా చెబుతున్నారు. అయితే కౌలు రైతులకు సంబంధించి కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. సో కౌలు రైతులకు సిసిఆర్సి సర్టిఫికేట్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఎలా తీసుకోవాలి అంటే కనుక మీ యొక్క భూ యజమానుదారుడు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి వారికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం జెరాక్సు, అలాగే మీ యొక్క భూ యజమాని యొక్క ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకోవాలి. ఇవి రెండు తీసి పెట్టుకోండి. అలాగే మీకు సంబంధించి చూసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు జెరాక్సు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జెరాక్సు, ఈ నాలుగు కూడా తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో విఆర్ఓ గారు ఉంటారు. వారిని మీరు సంప్రదించినట్లయితే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని అన్నీ వాళ్ళకి కానీ ఇచ్చి కౌలు రైతులము మేము ఇలాగ భూ కౌలు రైతులకు సంబంధించి అప్లై చేసుకోవాలి అని చెప్తే, మాకు సర్టిఫికేట్ కావాలి అని చెప్తే వాళ్ళు మనకు వెరిఫికేషన్ అయితే చేసి ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఆ సర్టిఫికేట్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి rythu barosa కేంద్రాలలో అయితే ఈ సర్టిఫికేట్ ఇచ్చి అప్లై చేసుకోండి.
అలాగే ఈ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు కా అని చూసుకున్నట్లయితే కనుక ముందు అనర్హులు చూసుకున్నట్లయితే ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా అనర్హులు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, టీచర్స్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్కి సంబంధించి విఆర్ఓలు కానివ్వండి, ఎవరైనా కానీ గవర్నమెంట్కి సంబంధించి జాబులు చేసేవాళ్ళు అనర్హులు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే పే చేస్తారో వాళ్ళు కూడా అనర్హులు. అలాగే అర్హులు ఎవరు అంటే కనుక తెల్ల ration కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వారు మాత్రమే అర్హులు. వారైతే ఈ పథకాలకు అప్లై చేసుకోవచ్చు. అలాగే మన యొక్క ప్రభుత్వం కొత్త వారికి మరొక శుభవార్త చెప్పిందండి. కొత్త వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి అంటే కనుక మనకు ఎవరైతే భూ యజమానుడు ఉంటారో ఆ భూ యజమానుడు చనిపోయి ఉంటే కనుక అతని కుమారుడు కానీ అతని భార్య కానీ, సో వారి కుటుంబంలో ఎవరైనా కానీ వారి పేరు మీద వాళ్ళందరూ పట్టాదారు పాసు పుస్తకాన్ని మార్చుకొని ఉంటారు కదా, వాళ్ళైతే వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకొని ఉండాలి. సో కొత్తగా అప్లై చేసే వాళ్ళు పట్టాదారు పాసు పుస్తకానికి ఆధార్ కార్డు అనేది విఆర్ఓ ద్వారా లింక్ అయితే చేసుకోవాలండి. అయితే ఈ లింక్ చేసుకోకపోతే మీ ఖాతాలో డబ్బులు అయితే పడవు. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకొని ఉండాలి. ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోతే ఖాతాలో డబ్బులు పడేదానికి అవకాశం ఉండదు. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో మూడు రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలు అఫీషియల్గా అయితే జారీ చేస్తారండి. సో దీని గురించి కొత్తగా అయితే మనకు అర్హులను లిస్ట్ అయితే తీస్తారు. అర్హుల లిస్ట్ వచ్చిన వాళ్ళందరి ఖాతాలో డబ్బులు అయితే నేరుగా జమ చేస్తారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.